నమస్కారం. ఈరోజు మనం చరిత్రలో జూన్ ముప్పైవ తేదీని చూద్దాం. ఆ, మన దగ్గరున్న సమాచారం ప్రకారం చూస్తే ఈ ఒక్కరోజులో ఎన్నో జరిగాయి. అంటే పోరాటాలు, విజయాలు, కొన్ని విషాదాలు కూడా.
అవును, ఇంకా సాంస్కృతిక సంఘటనలు కూడా ఉన్నాయి.
సరే, ఈ సమాచారాన్ని కొంచెం లోతుగా చూద్దాం. అసలు జూన్ ముప్పై మనకేం చెప్తోంది? ఇది కేవలం డేట్స్ కాదు గదా, మన గతాన్ని, ప్రస్తుతం మనం ఎలా ఉన్నామో చూపించే కొన్ని ముఖ్యమైన ఘట్టాలివి.
హ్మ్, మొదటగా పంతొమ్మిది వందల పద్నాలుగు జూన్ ముప్పై దక్షిణాఫ్రికాలో మహాత్మాగాంధీని మొదటిసారి అరెస్ట్ చేశారు. ఇది ఇది కేవలం ఒక అరెస్ట్ కాదు కదా, ఆయన ప్రయాణంలో ఇది ఎంత ముఖ్యమంటారు?
ఖచ్చితంగా అది చాలా చాలా ముఖ్యమైన మలుపు. గాంధీజీ అప్పటికే అక్కడ భారతీయుల హక్కుల కోసం పోరాడుతున్నారు. అంటే
ఈ అరెస్టుతో ఆయన సత్యాగ్రహం, ఆ అహింసా మార్గం ఉంది కదా, ఆ సిద్ధాంతాన్ని మరింత పటిష్టం చేసుకోవడానికి, ప్రపంచానికి కూడా తెలియజేయడానికి ఉపయోగపడింది.
అవును, సత్యాగ్రహం.
ఆ తర్వాత ఎన్నో ఉద్యమాలకు అదే స్ఫూర్తి అయింది.
అంటే ఒక వ్యక్తి అరెస్టు, ఒక సిద్ధాంతం ప్రపంచగతిని మార్చడానికి ఒక రకంగా నాంది పలికిందన్నమాట. ఆసక్తికరం. సరే, అదే రోజు కొన్ని ఏళ్ల తర్వాత పంతొమ్మిది వందల అరవైలో జైరీ, అంటే ఇప్పుడు Democratic Republic of Congo, Belgium నుంచి స్వాతంత్ర్యం పొందింది. ఇది కూడా ఒక పెద్ద పోరాట ఫలితమే కదా?
అవును, అది వలస పాలనకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాల విజయానికి గుర్తు. గాంధీజీ అహింస ఒకవైపు, ఆఫ్రికా దేశాల స్వాతంత్ర పోరాటాలు మరో రకమైన సవాళ్లెదుర్కొన్నాయి.
హ్మ్.
ఒకే తేదీన ఈ రెండూ చూడటం, ఒకటి వ్యక్తిగత ప్రతిఘటనకు నాంది, ఇంకోటి ఒక దేశం విముక్తి. ఇది ఇంట్రెస్టింగ్ కదా.
నిజమే. పోరాటాలు, మార్పులు, వీటితో పాటు ఆ, మానవ మేధస్సు సాధించిన విజయాలు, కొన్ని విషాదాలు కూడా ఈ రోజున ఉన్నాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బెల్ ల్యాబ్స్ వాళ్ళు ట్రాన్సిస్టర్ను పరిచయం చేశారు. ఇది వినడానికి చిన్న విషయంగా అనిపించొచ్చు, కానీ
అస్సలు కాదు, నిజంగా ఇక్కడే అస్సలు విప్లవం మొదలైంది. ట్రాన్సిస్టర్ లేకపోతే మ్మ్, ఆ వాక్యూమ్ ట్యూబ్స్ వల్ల అప్పటి ఎలక్ట్రానిక్ వస్తువులు చాలా పెద్దవిగా, ఎక్కువ కరెంట్ వాడేవి.
అవును
మ్మ్, ట్రాన్సిస్టర్ వచ్చాక అన్నీ చిన్నగా
అవును చిన్నగా అయ్యాయి.
చిన్నగా మరింత సమర్థవంతంగా మారాయి. ఈరోజు మన కంప్యూటర్లు, ఫోన్లు ఆల్మోస్ట్ అన్నీ దీనిమీదే ఆధారపడ్డాయి. ఇది మన డిజిటల్ ప్రపంచానికి పునాదిరాయిలాంటిది.
అద్భుతం కదా. అయితే ఇదే మేధస్సు ప్రయాణంలో అంటే విజయాలతో పాటు కొన్నిసార్లు వైఫల్యాలు కూడా ఉంటాయి.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జూన్ ముప్పైన రష్యాకు చెందిన సోయూజ్ లెవెన్ వ్యోమగాములు
ఆ అది చాలా విషాదకరమైన సంఘటన.
స్పేస్ నుంచి భూమికి తిరిగొస్తూ ఒక టెక్నికల్ ప్రాబ్లం వల్ల మరణించారు. ఒకవైపు టెక్నాలజీతో అద్భుతాలు, మరోవైపు అదే టెక్నాలజీ ఫెయిల్యూర్ వల్ల ప్రాణాలు పోవడం.
అవును, ఇది అంతరిక్ష ప్రయాణాల్లో ఉండే ప్రమాదాల్ని మనం ఎంత ప్రయత్నించినా కొన్ని పరిమితులు ఉంటాయని గుర్తుచేస్తుంది. చూడండి, ఒకే రోజున ఈ రెండు, ట్రాన్సిస్టర్ ఆవిష్కరణ, సోయూజ్ విషాదం, టెక్నాలజీకి ఉన్న రెండు ముఖాల్లాంటివి కదా. సృష్టి, వినాశనం, విజయం, వైఫల్యం.
నిజమే. సరే, ఇక ఈ తేదీన మనం గుర్తించుకోవాల్సిన వ్యక్తుల విషయానికి వస్తే పంతొమ్మిది వందల పదిహేడులో దాదాభాయ్ నౌరోజీ మరణించారు. Grand old man of India. ఆయన పాత్ర ఏంటి? ముఖ్యంగా ఆ డ్రెయిన్ థియరీ గురించి మన సోర్సెస్లో ఉంది.
హ్మ్, దాదాబాయ్ నౌరోజీ భారత జాతీయ కాంగ్రెస్ తొలితరం నాయకుల్లో ముఖ్యులు. ఆయన చెప్పిన డ్రెయిన్ థియరీ అంటే బ్రిటన్ మన దేశ సంపదను ఎలా దోచుకుపోతోందో లెక్కలతో సహా చెప్పారు.
ఓ
అది బ్రిటిష్ వాళ్ల దోపిడీని జనాలకు అర్థమయ్యేలా చేయడంలో చాలా కీలకం. జాతీయవాద ఉద్యమానికి అది బాగా హెల్ప్ అయింది.
అంటే రాజకీయంగా, ఆర్థికంగా ఆయన ముద్ర చాలా పెద్దది. అదే సమయంలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సుత్తి వీరభద్రరావు గారు, గొప్ప హాస్యనటుడు, కళాకారుడు, ఆయన కూడా ఇదే రోజున పోయారు. ఇలాంటి కళాకారులు సంస్కృతిని, జనాల జీవితాల్ని ప్రభావితం చేస్తారు కదా.
నిస్సందేహంగా. సుత్తి వీరభద్రావు లాంటి వాళ్లు వాళ్ల సహజ నటనతో, హాస్యంతో తెలుగువాళ్లకు చాలా దగ్గరయ్యారు. నౌరోజీ మేధోపరమైన వారసత్వమిస్తే వీరభద్రరావు లాంటి వాళ్లు సాంస్కృతిక ఆనందాన్నిచ్చారు. రెండూ ముఖ్యమే సమాజానికి.
అవును. ఇక జననాల విషయానికొస్తే పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో భారతరత్న సిఎన్ఆర్ రావు గారు జన్మించారు. సైన్స్లో, ముఖ్యంగా సాలిడ్ స్టేట్ కెమిస్ట్రీలో ఆయన కృషి అపారం. అంటే చూడండి, ఈ రోజున పాలిటిక్స్, ఆర్ట్స్, సైన్స్ అన్నీ కలిసున్నాయి.
నిజమే. సిఎన్ఆర్ రావు గారి జననం మనల్ని మళ్లీ ఆవిష్కరణల వైపు తీసుకెళ్తోంది. ఒకే రోజున నౌరోజీలాంటి లీడర్, వీరభద్రావు లాంటి ఆర్టిస్ట్, రావు లాంటి సైంటిస్ట్, ఇదంతా మానవ కార్యకలాపాల్లోని వైవిధ్యాన్ని చూపిస్తోంది.
ఇంకా అల్లరి నరేష్, ఇంద్రజ, సురేఖావాణి, అరవింద్ స్వామి, క్రికెటర్ సనత్ జయసూర్య ఈళ్లంతా కూడా ఇదే రోజు పుట్టారు. మండపాక పార్వతీశ్వర శాస్త్రిగారు కూడా.
అవును, వివిధ రంగాలకు చెందినవాళ్లు.
చివరగా June 30 కొన్ని స్పెషల్ డేస్ కూడా. International Asteroid Day, International Day of Parliamentarism లాంటివి. ఇవి మన దృష్టిని ఇంకా విస్తృతం చేస్తాయంటారా?
ఖచ్చితంగా. ఆస్టరాయిడ్ డే మన భూమికి విశ్వం నుంచి ఉన్న ప్రమాదాల గురించి, వాటిని ఎదుర్కోవడానికి దేశాలన్నీ కలిసి పనిచేయాల్సిన అవసరం గురించి గుర్తుచేస్తోంది.
అలాగే పార్లమెంటరీ దినోత్సవం ప్రజాస్వామ్యం విలువలు, చట్టసభల పాత్ర ఎంత ముఖ్యమో చెబుతుంది. ఇవి మన రోజువారీ జీవితాలకు అతీతంగా ప్రపంచస్థాయి సమస్యలు, ఆదర్శాల మీద అవగాహన పెంచుతాయి.
మొత్తంగా చూస్తే జూన్ ముప్పై అనేది కేవలం క్యాలెండర్లో ఒక రోజు కాదు. ఇదొక పోరాటం, స్వాతంత్ర్యం, ఆవిష్కరణ, విషాదం, జ్ఞాపకం, భవిష్యత్తుపై ఆలోచన, వీటన్నిటి కలయికలా ఉంది.
అవును, ఈ సమాచారం నుంచి ఒక ఆలోచన వస్తుంది. చూడండి, ఒకే రోజులో ఎన్ని రకాల అనుభవాలున్నాయో. గాంధీ పోరాటం, జెరీ స్వాతంత్ర్యం, ట్రాన్సిస్టర్ సృష్టి, సోయోజ్ విషాదం, నౌరోజీ ఆలోచనలు, వీరభద్రరావు నవ్వు, రావుగారి సైన్స్, ఇవన్నీ వేర్వేరు దారులు కావచ్చు, కాని అన్నీ మానవ ప్రయాణంలో భాగమే. ఈ వైవిధ్యమే మన ప్రపంచాన్ని, మన చరిత్రను ఎలా నిర్మిస్తుందో ఆలోచిస్తే ఆసక్తికరంగా ఉంటుంది గదా.